హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రతి ఇళ్లలో కూడా చిన్నదో పెద్దదో అక్వేరియం అనేది ఉంటుంది కదా. క్లీన్ చేయడానికి చాలామందికి ఇష్టపడరు, కానీ అక్వేరియాన్ని చేపలను పెంచుకోవడానికి ఇష్టపడతారు. క్లీన్ చేయడానికి పెద్ద టాస్క్ లాగా అనుకుంటారు. కానీ ఎంత పెద్ద అక్వేరియం అయినా మనం ఉన్న ప్లేస్లో నుంచి ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఎవరికైనా యూజ్ అవుతే, ఒక్కరికి యూజ్ అయినా పర్వాలేదు, ఈ వీడియో ద్వారా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అది ఎంత పెద్ద అక్వేరియం అయినా సరే తీసుకునేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. క్లీన్ చేసినప్పుడు అయ్యో ఎందుకు అనవసరంగా తీసుకున్నా అనిపిస్తుంది. కానీ అలా అనిపించకుండా అనవసరంగా తీసుకున్నాం అను అనిపించిన వాళ్ళకి చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా చూపిస్తాను. చూసి మీరు కూడా క్లీన్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
చూపిస్తున్నాను చూడండి. మాది రెండున్నర అడుగుల అక్వేరియం ఉంటుంది. ఇద్దరు మనుషులు లేపితే కానీ అది ఎత్తలేము బయటికి. అందుకనే ఆలోచించి అక్కడే ఉండి నీరునంతా ఒక బౌల్తో బకెట్లో తోడేశాను. చేపలు కూడా తీసేసాను, ఆ కప్పుతోనే తీసేసాను. రాళ్ళన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. తర్వాత స్టీల్ పీస్ ఉంటుంది కదా అంట్లు తోముకునేది, దాంతో నీట్గా క్లీన్ చేసి తడి క్లాత్తో నీట్గా తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో కూడా తుడిచి వాటర్ మంచి వాటర్ వేసి మళ్ళీ యథావిధంగా చేపలు రాళ్ళు కూడా వేసేసాను. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. ఎలాంటి అక్వేరియం అయినా ఎంత పెద్దదైనా అక్కడుండే క్లీన్ చేయొచ్చు.